శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. మేషరాశిలో శుక్రుడు సంచరిస్తూ ఉన్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతుంది. సంపద, భౌతిక ఆనందాలు, భావోద్వేగాలకు కారకుడైన శుక్రుడు మేషరాశిలో ప్రవేశిస్తాడు. ఆర్థిక లాభాలు కలుగుతాయి. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రధానంగా శుక్రుడి సంచారం ఏ ఏ రాశుల వారికి లాభాలను తీసుకురాబోతుందో తెలుసుకుందాం. మేషరాశి వారు ఉద్యోగంలో రోజులు అనుకూలంగా ఉంటాయి. మీకున్న కమ్యూనికేషన్ స్కిల్స్ నుంచి అవకాశాలు తీసుకో తీసుకొస్తుంది. ఆదాయం పెరగడంతో పాటు ఉద్యోగంలో రాణిస్తారు. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభించడంతో పాటు కుటుంబ సమస్యలన్నీ దూరం అవుతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటూ ఉంటుంది. వృషభ రాశి వారు చేస్తున్నటువంటి పనిలో మంచి అవకాశాలు వస్తాయి. విదేశాల్లో పనిచేసేందుకు అవకాశం కూడా తలుపు తడుతుంది. నిబద్ధత, అంకిత భావంతో పనిచేయడం వల్ల మంచి ప్రయోజనాలు పొందుతారు. అదృష్టం తోడవుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. తోబుట్టువులు తోడుగా ఉంటారు. మిథున రాశివారు వ్యాపారస్తులకు మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా లాభాల బాట పడతారు. ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకే మంచి ప్రోత్సాహం లభిస్తుంది. బహుళ జాతి కంపెనీలో పనిచేసే వారికి ఇది మంచి సమయము. ప్రమోషన్ ఉండటంతో పాటు ఇల్లు లేదంటే కారు కొనుగోలు చేస్తారు. పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు లభిస్తాయి. మీనరాశి వారు కమ్యూనికేషన్ స్కిల్స్లో ఇతరులకు మెప్పించగలుగుతారు. ఉద్యోగులకు సంబంధించి మంచి అవకాశాలు వస్తాయి. మాట్లాడేటప్పుడు మాటలు మాధుర్యంగా ఉండటం వల్ల తోటి ఉద్యోగులు, ఉన్నతాధికారుల మనసులు గెలుచుకుంటారు. వ్యాపారస్తులకు కూడా మంచి ఒప్పందాలు, ఆర్థికంగా లాభాల బాట పడతారు. మకర రాశి వారు ఉద్యోగంలో ముందుకు సాగుతారు. అన్నీ కలిసి వస్తాయి. సంగీతం, కళలకు సంబంధించి ఆభరణాలు వ్యాపారం చేసే వారికి మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. కష్టపడి పనిచేయడం వల్ల లక్ష్యాలను సాధిస్తారు. శుక్రుడి వలన విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. పెట్టుబడులు పెట్టాలనే ఆలోచనలు ఊపందుకుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.